పదహారు శతాబ్దంలో ఇంగ్లాండ్ ప్రపంచాన్ని దోచుకోవడానికి ఎలా వెళ్ళిందో మనందరికీ తెలుసు. కానీ ఆ టైంలో బ్రిటన్ని చూసి ఇంకొక దేశం కూడా ప్రపంచాన్ని దోచుకోవాలని బయలుదేరింది. కానీ కొన్ని ఊహించని భయంకరమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. గూగుల్ మ్యాప్స్ కానీ వెళ్ళబోయే ప్రదేశం ఎలా ఉంటుందో కనీసం ఊహ కూడా లేకుండా ఒక దేశ ప్రజలు వాళ్ళ ఆస్తులను అమ్మి మరీ చేసిన ఆ ప్రయాణం గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. దాని గురించి తెలుసుకోవాలి అంటే మనం పదహారు వందల తొంభైవ దశాబ్దంలోకి వెళ్ళాలి. ఆ సమయానికి ప్రపంచం మారిపోతుంది. యూరోప్లోని దేశాలు ప్రపంచాన్ని పంచుకుంటున్నాయి. స్పెయిన్, పోర్చుగల్, ఫ్రాన్స్, నెదర్లాండ్స్ వీళ్ళందరూ ప్రపంచవ్యాప్తంగా కాలనీలను స్థాపించి అపారమైన సంపదను దోచుకుంటున్నారు. కానీ వీళ్ళందరికంటే ఎక్కువగా సంపాదిస్తున్నది, ప్రపంచాన్ని ఏలుతున్నది ఒకే ఒక్క దేశం, అది ఇంగ్లాండ్. వాళ్ళ ఈస్టిండియాcompany ప్రపంచం నలుమూలల నుండి, ముఖ్యంగా మన భారతదేశం నుండి ఓడల నిండా బంగారం, సుగంధ ద్రవ్యాలు, వజ్రాలను తరలిస్తుంది. ఎందుకంటే అప్పటికి ప్రపంచం మొత్తం మీద ఒకే ఒక్క వజ్రాల గని మన భారతదేశంలో, అది కూడా గోల్కొండ దగ్గరే ఉంది. దాంతో లండన్ నగరం సంపదలతో తులతూగుతోంది. ఇదంతా వాళ్ళ పక్కనే ఉన్న ఇంకొక దేశం స్కాట్లాండ్ కల్లారా చూస్తోంది. స్కాట్లాండ్ అప్పటికి ఒక గర్వమైన స్వతంత్ర దేశం. ఇంగ్లాండ్కి స్కాట్లాండ్కి కలిపి ఒక్కడే రాజున్నా సరే రెండు వేరువేరు దేశాలు. ఎందుకంటే వాళ్లకు సొంత పార్లమెంట్, సొంత చట్టాలున్నాయి. కానీ వాళ్ళ దగ్గర లేనిది ఒక్కటే, డబ్బు. స్కాట్లాండ్ చాలా పేద దేశం. వ్యవసాయం తప్ప వాళ్లకు పెద్దగా ఆదాయం లేదు. దానికి తోడు ఇంగ్లాండ్ వాళ్ళు నావిగేషన్ యాక్ట్స్ అనే చట్టాలు తెచ్చారు. ఈ చట్టాలు ఏం చెప్తున్నాయంటే ఇంగ్లాండ్ ఆక్రమించుకున్న ఇండియా కానీ అమెరికా లాంటి దేశాలతో స్కాట్లాండ్ డైరెక్ట్ గా వ్యాపారం చేయకూడదు. ప్రతిదీ లండన్ మీదుగానే జరగాలి. దీనివల్ల స్కాట్లాండ్ ఆర్థికంగా పూర్తిగా నలిగిపోతుంది. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే పక్కింటి వాడు రోజు బిర్యానీ తింటుంటే మనకు మాత్రం కనీసం గంజి కూడా దొరకని పరిస్థితి. ఈ అవమానం, ఈ కోపం, ఈ ఆశ స్కాట్లాండ్ ప్రజల్లో రగిలిపోతుంది. ఇలాంటి నిరాశలో ఉన్న స్కాట్లాండ్కు ఒక వ్యక్తి ఒక సూపర్ ఐడియాతో వచ్చాడు. అతని పేరు William Paterson. ఇతను మామూలు వ్యక్తి కాదు. ఇతను కూడా ఒక స్కాటిష్ వ్యక్తే. కానీ ఇతను లండన్లో ఉంటున్న ఒక ఫైనాన్షియల్ జీనియస్. ఎందుకంటే అప్పట్లో ఇంగ్లాండ్లో బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ అనే ఒక బ్యాంక్ ఉండేది. సో దాన్ని స్థాపించిన వాళ్ళలో ఇతను కూడా ఒకడు. అయితే ప్యాటర్న్సన్ ఒక మ్యాప్ పట్టుకుని స్కాటిష్ పార్లమెంటు ముందుకొచ్చాడు. ప్రభు, మనం ఇంగ్లాండును దాటిపోవడానికి నా దగ్గర ఒక అద్భుతమైన ప్లాన్ ఉంది. మనం కాలనీలను స్థాపించడానికి ఇండియాకో ఆఫ్రికాకో వెళ్లాల్సిన పనిలేదు. మనం ప్రపంచ వాణిజ్యానికి గుండెకాయ లాంటి ప్రదేశాన్ని పట్టుకోవాలి అని చెప్పాడు. అతను మ్యాప్ పై ఒక చిన్న ప్రదేశాన్ని చూపించాడు. ఆ ప్రదేశం పేరు డారియన్. ఇది ప్రజెంట్ పనామా దేశంలోని ఒక చిన్న భూభాగం. ఆ ప్రదేశం ఎందుకంత స్పెషల్? ఎందుకంటే అది అట్లాంటిక్ మహాసముద్రాన్ని పసిఫిక్ మహాసముద్రాన్ని వేరు చేస్తున్న చిన్న భూభాగం. ప్యాటర్న్సన్ ప్లాన్ ఏంటంటే మనం ఈ డారియన్ దగ్గర ఒక కాలనీని స్థాపిద్దాం, దానికి న్యూ కాలెడోనియా అని పేరు పెడదాం. మనం యూరప్ నుండి వచ్చే సరుకులను ఓడల మీద తెచ్చి ఈ డారియన్ దగ్గర దించి ఆ చిన్న భూభాగం మీదుగా గుర్రాల మీద, బండ్ల మీద పసిఫిక్ తీరానికి చేరుద్దాం. అక్కడ మన ఓడలు సిద్ధంగా ఉంటాయి. ఆ సరుకులను ఎక్కించుకుని నేరుగా ఆసియాకు, అంటే చైనా, జపాన్కు తీసుకెళ్దాం. ఆ రోజుల్లో ఆసియాకు వెళ్ళాలి అంటే ఓడలు ఆఫ్రికా మొత్తం చుట్టూ తిరిగి వెళ్ళాలి. దానికి నెలలు, సంవత్సరాలు పట్టేది. కానీ ఈ డారియన్ రూట్ ద్వారా ఆ ప్రయాణ సమయం సగానికి సగం తగ్గిపోతుంది. అప్పుడు ప్రపంచంలోని ప్రతి దేశం, ప్రతి ఓడ మన కాలనీ మీదుగానే వ్యాపారం చేయాలి. వాళ్ళు మనకు ట్యాక్స్ కట్టాలి. కొన్ని ఏళ్లలోనే స్కాట్లాండ్ ఇంగ్లాండ్ని మించి ప్రపంచంలోనే అత్యంత ధనిక దేశంగా మారుతుంది. ఈ ఐడియా స్కాటిష్ పార్లమెంటుకు, ప్రజలకు పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుంది. ఇక మనల్ని ఎవరూ ఆపలేరు, మనం కూడా గొప్పవాళ్ళం కాబోతున్నాం అనే ఆశ, గర్వం ప్రతి స్కాటిష్ పౌరుల్లో నిండిపోయింది. వెంటనే the company of Scotland అనే ఒక కంపెనీని స్థాపించారు. ఈ ప్రాజెక్టు కోసం డబ్బు సేకరించడం మొదలుపెట్టారు. అండ్ ఇక్కడే అసలు కథ మొదలైంది. ఇది చరిత్రలోనే నమ్మలేని నిజం. మొదట వాళ్ళు లండన్లో, ఆమ్స్టర్డామ్లో చాలా మందిని పెట్టుబడి పెట్టమని అడిగారు. కానీ ఇంగ్లాండ్ రాజుతో పాటు ఇంగ్లాండ్ వ్యాపారులు ఈ ప్లాన్ను దారుణంగా అడ్డుకున్నారు. స్కాట్లాండ్ మనకు పోటీగా వస్తుందా, వాళ్లకు మనం ఎందుకు డబ్బు ఇవ్వాలి అని వాళ్ళు కుట్ర చేశారు. కంపెనీ ఆఫ్ స్కాట్లాండ్లో ఎవరైనా ఇంగ్లీష్ వాళ్ళు పెట్టుబడి పెడితే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని బెదిరించారు. ఈస్ట్ ఇండియా కంపెనీ స్కాట్లాండ్కు వ్యతిరేకంగా లాబింగ్ చేసింది. ఈ దెబ్బతో బయట నుండి ఒక్క పైసా కూడా రాలేదు. ఇప్పుడు స్కాట్లాండ్ ప్రజలు ఏం చేయాలి? మళ్ళీ వెనక్కి తగ్గాలా, ఇంగ్లాండ్ ఒప్పుకోవట్లేదు అని, లేకపోతే ప్రాజెక్టు ఆపేయాలా? కానీ ఈ అవమానంతో వాళ్ళలో పట్టుదల, దేశభక్తి ఇంకా పెరిగాయి. ఇంగ్లాండ్ మనల్ని అడ్డుకుంటుందా? మన డబ్బు మనకు లేదా? మన దేశాన్ని మనమే నిలబెట్టుకుందాం. ఇది కేవలం ఒక కంపెనీ కాదు, ఇది మన దేశ గౌరవానికి సంబంధించిన విషయం అని నిర్ణయించుకున్నారు. అప్పుడే ఇదొక నేషనల్ గ్యాంబ్లింగ్ గా మారింది. బుక్ ఆఫ్ సబ్స్క్రిప్షన్ ఓపెన్ చేశారు. స్కాట్లాండ్లోని ప్రతి ఒక్కరూ వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు మొత్తం ఈ కంపెనీలో పెట్టుబడి పెట్టారు. వ్యాపారులు, పెద్ద పెద్ద నవాబులు, రైతులు, డాక్టర్లు, లాయర్లు, సైనికులు, చివరికి భర్తలను కోల్పోయిన వితంతువులు కూడా వాళ్ళ దగ్గరున్న కొద్దిపాటి డబ్బును ఈ డారియన్ స్కీమ్లో పెట్టేశారు. దాంతో వాళ్ళు ఎంత డబ్బు సేకరించారో తెలుసా? నాలుగు లక్షల పౌండ్లు. ఈ నెంబర్ వింటే తక్కువ అనిపించొచ్చు, కానీ పదహారు వందల తొంభైలలో ఆ నాలుగు లక్షల పౌండ్లు చరిత్రకారుల అంచనా ప్రకారం స్కాట్లాండ్ దేశం యొక్క మొత్తం సంపదలో ట్వంటీ పర్సెంట్ నుండి ఫార్టీ పర్సెంట్ వరకు ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి, ఒక దేశం దగ్గరున్న మొత్తం డబ్బులో దాదాపు సగం ఒకే ఒక్క స్టార్టప్ ఐడియా మీద పందెం కాయడం నిజంగా పిచ్చితనం. ఇది ఆత్మహత్యతో సమానం. కానీ వాళ్ళు ఆశతో, గర్వంతో ఆ పనిచేశారు. జూలై పదహారు వందల తొంభై ఎనిమిది మొదటి యాత్ర మొదలైంది. కాలెడోనియా, సెంట్ ఆండ్రూ వంటి పెద్ద పెద్ద ఓడలు సుమారు పన్నెండు వందల మంది సెటిలర్లను, అంటే ప్రజలను ఎక్కించుకొని ఎడిన్బరో నుండి బయలుదేరాయి. ఆ రోజు స్కాట్లాండ్ మొత్తం పండగ చేసుకుంది. మన కల నెరవేరబోతుంది, మనం గొప్పవాళ్ళం కాబోతున్నామని వాళ్ళు ఆ ఓడలకు వీడుకోలు చెప్పారు. నాలుగు నెలల ప్రయాణం తర్వాత వాళ్ళు పనామాలోని డారియన్ తీరానికి చేరుకున్నారు. అక్కడ దిగగానే వాళ్ళు ఆ ప్రాంతానికి న్యూ కాలెడోనియా అని పేరు పెట్టారు. దాంతోపాటు వాళ్ళు అక్కడ ఒక కోటను కట్టడం మొదలుపెట్టారు. వాళ్ళ రాజధానికి న్యూ ఎడిన్బరో అని పేరు పెట్టుకున్నారు. అంతా కలలా ఉంది. కానీ ఆ కల కొన్ని వారాల్లోనే పీడకలలా మారింది. ఆ స్కాటిష్ ప్రజలు కొన్ని భయంకరమైన నిజాలను తెలుసుకోవడం మొదలుపెట్టారు. అదేంటంటే ఆ ప్రదేశం ప్యాటర్సన్ మ్యాప్లో చూపించినట్టు ఆ ప్రదేశం గోల్డెన్ బ్రిడ్జ్ కాదు, అదొక గ్రీన్ హెల్. అంటే అది మొత్తం బురద దోమలతో నిండిన చిత్తడి నేల. వ్యవసాయం చేయడానికి అస్సలు పనికిరాదు. వాళ్ళు వేసిన మొక్కజొన్న బంగాళదుంపలు ఆ నేలలోనే కుళ్ళిపోయాయి. వాళ్ళు తాగడానికి మంచినీళ్లు కూడా దొరకలేదు. అండ్ వాళ్ళు అక్కడ వ్యాపారం చేయడానికి వెళ్లారు కదా, మరి వాళ్ళు అమ్మడానికి ఏం తీసుకెళ్లారో తెలుసా? వాళ్ళు ఓడల నిండా ఉన్ని దుప్పట్లు, విగ్గులు మరియు బైబిళ్లు తీసుకెళ్లారు. ఒక్కసారి ఆలోచించండి, పనామా లాంటి భయంకరమైన వేడి ఉక్కపోత ఉన్న ట్రాపికల్ జంగిల్లో ఎవరైనా ఉన్ని దుప్పట్లు కొంటారా? విగ్గులు పెట్టుకుంటారా? అక్కడున్న స్థానిక కునా ప్రజలకు ఈ వస్తువులు చూసి నవ్వొచ్చింది. వాళ్ళకి కావాల్సింది గొడ్డళ్ళు, కత్తులు, అద్దాలు. కానీ ఈ స్కాటిష్ వాళ్ళు పనికిరాని చెత్త తీసుకెళ్లారు. దాంతో ఒక్క వస్తువు కూడా అమ్ముడుపోలేదు. అంతేకాదు, ఆ చిత్తడి నేల దోమలకు స్వర్గం లాంటిది. వాళ్ళు వెళ్లిన కొన్ని వారాల్లోనే మలేరియా, ఎల్లో ఫీవర్, డైసెంట్రీ లాంటి భయంకరమైన వ్యాధులతో ప్రజలు పిట్టల్లా రాలిపోవడం మొదలుపెట్టారు. రోజుకు పది నుండి పన్నెండు మంది చనిపోతున్నారు. పన్నెండు వందల మందిలో William Paterson భార్య, కొడుకు కూడా ఉన్నారు. వాళ్ళ లీడర్లందరూ ఒకరి తర్వాత ఒకరు చనిపోయారు. ఇదంతా జరుగుతుంటే దానికి తోడు రెండు పెద్ద శత్రువులు బయటపడ్డారు. ఒకటి స్పెయిన్. డారియన్ ప్రాంతం అప్పటికే స్పెయిన్ ఆధీనంలో ఉంది. వాళ్ళు ఈ స్కాటిష్ వాళ్ళను చొరబాటుదారులుగా చూశారు. వాళ్ళ కోట మీద దాడి చేయడానికి స్పెయిన్ సైన్యం వస్తుందని వార్తలొచ్చాయి. రెండో శత్రువు వాళ్ళు ఊహించని శత్రువు ఇంగ్లాండ్. ఆ కాలనీలో ఉన్న స్కాటిష్ ప్రజలు ఆకలితో చనిపోతూ పక్కనే ఉన్న ఇంగ్లీష్ కాలనీలకు, అంటే జమైకా, న్యూయార్క్ లాంటివి, అక్కడున్న ప్రజలకు ఉత్తరాలు రాశారు. మేము చనిపోతున్నాం, దయచేసి మాకు ఆహారం, మందులు పంపండి అని వేడుకున్నారు. కానీ కింగ్ విలియం త్రీ ఒక దారుణమైన ఆర్డర్ పాస్ చేశాడు. Scotland కాలనీకి ఏ ఇంగ్లీష్ కాలనీ కూడా సహాయం చేయకూడదు, వాళ్లకు ఆహారం అమ్మకూడదు, వాళ్ళతో మాట్లాడకూడదు అని హుకుం జారీ చేశాడు. ఎందుకంటే అది స్పెయిన్ ఆధీనంలో ఉన్న ప్రాంతం. అలాగే స్కాటిష్ పోటీని అణిచివేయాలనే కుట్రతో ఇంగ్లాండ్ తమ సొంత సోదర దేశానికి వెన్నుపోటు పొడిచింది. ఇది ఆ కాలనీకి తగిలిన చివరి దెబ్బ. ఆహారం లేదు, మందులు లేవు, స్నేహితులు లేరు, శత్రువులు చుట్టుముట్టారు. కేవలం ఎనిమిది నెలలు గడిచాయి. జులై పదహారు వందల తొంభై తొమ్మిది నాటికి పన్నెండు వందల మందిలో కేవలం మూడు వందల మంది మాత్రమే బ్రతుకున్నారు. వాళ్ళంతా శవాల దిబ్బల మధ్య బ్రతుకుతున్నారు. ఇక లాభం లేదు, ఇక్కడ ఉంటే చచ్చిపోతాం అని నిర్ణయించుకొని ఆ మూడు వందల మంది మిగిలిన ఓడలెక్కి ప్రాణాలతో పారిపోయారు. ఆ పారిపోయే ప్రయాణంలో కూడా చాలా మంది చనిపోయారు. పన్నెండు వందల మందితో మొదలైన యాత్రలో తిరిగి Scotland గడ్డను తాకింది కేవలం కొద్ది మంది మాత్రమే. కానీ ఈ విషాదం ఇక్కడితో అయిపోలేదు. ఇది ఇంకా దారుణంగా మారబోతుంది. ఆ రోజుల్లో ఫోన్లు, ఇంటర్నెట్లు లేవు కదా.
డారియన్లో ఈ నరకం జరుగుతుందని స్కాట్లాండ్లోని ప్రజలకు తెలియదు. మొదటి యాత్ర విఫలమై ప్రజలు పారిపోతున్న సమయంలోనే Scotland నుండి రెండో యాత్ర బయలుదేరింది. ఆగస్టు పదహారు వందల తొంభై తొమ్మిది మరో పదమూడు వందల మంది కొత్త సెటిలర్లు ఆహారం, ఆయుధాలతో డారియన్ మన స్వర్గం అనే ఆశతో ఓడలెక్కి బయలుదేరారు. వాళ్ళు నవంబర్ పదహారు వందల తొంభై తొమ్మిదిలో న్యూ కాలెడోనియాకి చేరుకున్నారు. వాళ్ళక్కడ ఏం చూశారో తెలుసా? ఒక గోస్ట్ టౌన్. సగం కాలిపోయిన ఇల్లు, పాడుబడిన కోట, తుప్పుపట్టిన ఆయుధాలు మరియు వందల సంఖ్యలో సమాధులు, అస్థిపంజరాలు. రెండో యాత్రకు వెళ్లిన వాళ్ళ గుండెలు పగిలిపోయాయి. వాళ్ళ కలలన్నీ ఆ బురదలో, ఆ శవాల దిబ్బలో కలిసిపోయాయి. వాళ్ళు తేరుకునే లోపే ఈసారి స్పెయిన్ సైన్యం పూర్తి బలంతో వచ్చింది. వాళ్ళు స్కాటిష్ కోటను చుట్టుముట్టారు. ఈసారి స్కాటిష్ వాళ్ళు కొంచెం పోరాడారు. అలెగ్జాండర్ క్యాంబెల్ అనే ఒక వీరుడు స్పెయిన్ సైన్యం మీద మెరుపుదాడి చేశాడు. కానీ అది సరిపోలేదు. కోట లోపల మళ్లీ అదే వ్యాధులు, ముఖ్యంగా డైసెంటరీ ప్రబలింది. సైనికులు నిలబడ్డానికి కూడా ఓపిక లేక చనిపోతున్నారు. చివరికి మార్చి పదిహేడు వందల్లో స్కాటిష్ వాళ్ళు పూర్తిగా లొంగిపోయారు. ఆశ్చర్యంగా స్పెయిన్ వాళ్ళు దయతలిచి మీరు మీ ఆయుధాలతో సహా మర్యాదగా మీ ఓడలెక్కి వెళ్ళిపోండి అని అనుమతించారు. ఆ పదమూడు వందల మందిలో బ్రతికి మిగిలిన కొన్ని వందల మంది ఆ ఓడలెక్కి వెనుతిరిగారు. ఈ రెండు యాత్రల్లో మొత్తం రెండు వేల ఐదు వందల మందికి పైగా స్కాటిష్ ప్రజలు బయలుదేరితే వారిలో రెండు వేల మందికి పైగా ఆ పనామా బురదలో అలాగే సముద్రంలో సమాధి అయ్యారు. ఈ వార్త స్కాట్లాండ్కి చేరింది. రెండు వేల ఐదు వందల మంది చనిపోయారు. ఆశలన్నీ కూలిపోయాయి. అన్నిటికంటే దారుణంగా ఆ నాలుగు లక్షల పౌండ్లు, ఆ దేశపు సగం సంపద మొత్తం సున్నా అయింది. ప్రతి కుటుంబం తమ ఆస్తులను, తమ ఆప్తులను కోల్పోయింది. Scotland అక్షరాల దివాలా తీసింది. దేశం మొత్తం అప్పుల ఊబిలో కూరుకుపోయింది. ఆర్థిక వ్యవస్థ పూర్తిగా నాశనమైంది. దేశంలో భయంకరమైన కరువు వచ్చింది. ప్రజలకు తినడానికి తిండి లేదు. ప్రజలు కోపంతో రగిలిపోయారు. వాళ్ళ కోపం మొత్తం ఇంగ్లాండ్ మీదకు మళ్ళింది. ఇంగ్లాండ్ చేసిన ద్రోహం వల్లే, వాళ్ళు సహాయం చేయకపోవడం వల్లే మన వాళ్ళు చనిపోయారు, మన డబ్బు పోయింది అని ఎడిన్బరో వీధుల్లో పెద్ద పెద్ద అల్లర్లు మొదలయ్యాయి. కొంతమంది ఇంగ్లీష్ అధికారులను కూడా చంపేశారు. Scotland కోపంతో, పేదరికంతో అట్టుడుకుతోంది. ఈ పరిస్థితిని ఇంగ్లాండ్ చాలా జాగ్రత్తగా గమనిస్తుంది. వాళ్ళకొక భయం పట్టుకుంది. Scotland ఇప్పుడు ఇంత బలహీనంగా, ఇంత కోపంగా ఉంది. ఒకవేళ Scotland ఫ్రాన్స్తో చేతులు కలిపితే అది మన జాతీయ భద్రతకు పెద్ద ప్రమాదం అని వాళ్ళు గ్రహించారు. ఎందుకంటే ఇంగ్లాండ్కి అప్పట్లో ఫ్రాన్స్ శత్రువుగా ఉండేది. దాంతో ఇంగ్లాండ్ Scotland ముందు ఒక పెద్ద ఆఫర్ పెట్టింది. ఆ ఆఫర్ ఏంటంటే, మీరు మీ ప్రాజెక్టులో అన్నీ కోల్పోయి దివాలా తీశారు కాబట్టి మీ కోపం మాకు అర్థమైంది. కానీ మీ అసలు కోరిక ఏంటి? మాలాగే గొప్ప వ్యాపారులు అవ్వడం, మా కాలనీలతో వ్యాపారం చేయడం, ఇదే కదా మీకు కావాల్సింది. సో ఇవన్నీ మేము మీకు ఇస్తాం, కానీ మీరు మీ స్వాతంత్రాన్ని వదులుకోండి, మీ పార్లమెంటును రద్దు చేసుకోండి, ఇంగ్లాండ్తో పూర్తిగా కలిసిపోండి, మనిద్దరం కలిసి గ్రేట్ బ్రిటన్ అనే ఒకే ఒక దేశంగా ఏర్పడదాం. మీరు ఇలా మాతో కలిస్తే మీరు మా మొత్తం ప్రపంచ సామ్రాజ్యంతో ఫ్రీగా వ్యాపారం చేసుకోవచ్చు. ఇండియా, అమెరికా అన్ని మీవే. అన్నిటికంటే ముఖ్యంగా డారియన్ స్కీమ్లో మీరు ఎంత డబ్బు అయితే పోగొట్టుకున్నారో ఆ డబ్బు మొత్తాన్ని మేం మీకు తిరిగి ఇచ్చేస్తాం అని ఇంగ్లాండ్ స్కాట్లాండ్తో బేరం పెట్టింది. డారియన్ ప్రాజెక్టులో పెట్టుబడి పెట్టి సర్వం కోల్పోయిన ఆ స్కాటిష్ నవాబులు, వ్యాపారులు ఈ ఆఫర్ చూసి ఆలోచనలో పడ్డారు. దేశభక్తి, స్వాతంత్రం ఇవన్నీ బాగానే ఉన్నాయి, కానీ ముందు మా పోయిన డబ్బు మాకు తిరిగి వస్తే చాలు అని వాళ్ళు అనుకున్నారు. దాంతో ఇంగ్లాండ్ ప్రభుత్వం అక్షరాల సుమారు నాలుగు లక్షల పౌండ్లు the equivalent అనే పేరుతో స్కాట్లాండ్కు చెల్లించింది. ఆ డబ్బు నేరుగా డారియన్ బాధితులకు, అంటే ఆ దేశంలోని పెద్ద పెద్ద పెట్టుబడిదారులకు వెళ్ళిపోయింది. దాంతో పదిహేడు వందల ఏడులో స్కాటిష్ పార్లమెంట్లో ఓటింగ్ జరిగింది. ఆ పార్లమెంట్లోని చాలామంది సభ్యులు ఇంగ్లాండ్ నుండి ఈ నష్టపరిహారం తీసుకున్న వాళ్లే. వాళ్ళు యాక్ట్ ఆఫ్ యూనియన్కు అనుకూలంగా ఓటేశారు. ఆ ఒక్క ఓటుతో Scotland పార్లమెంట్ రద్దయింది. Scotland అనే ఒక స్వతంత్ర దేశం మ్యాప్ నుండి చెరిగిపోయింది. The Kingdom of Great Britain అనే ఒక కొత్త దేశం పుట్టుకొచ్చింది. సో చూసారా, ఒకే ఒక్క ఫెయిల్డ్ స్టార్టప్, ఒకే ఒక్క బిజినెస్ ఐడియా ఒక దేశం యొక్క గర్వాన్ని, దాని ఆర్థిక వ్యవస్థను ఎలా దెబ్బతీసిందంటే ఆ దేశం తన స్వతంత్రాన్ని అమ్ముకోవాల్సిన పరిస్థితికి వచ్చింది. చరిత్రలో ఎన్నో యుద్ధాలు దేశాల తలరాతను మార్చాయి. కానీ ఒక ఫైనాన్షియల్ డిజాస్టర్, ఒక కాలనీ స్కీమ్ ఒక దేశాన్ని పూర్తిగా రద్దు చేయడం బహుశా చరిత్రలో ఇదే మొట్టమొదటిది మరియు చివరిది కావచ్చు. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని చరిత్రలో మీకు తెలియని కొత్త కొత్త విషయాలను మన ఛానల్లో ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. కాబట్టి కొత్తగా చూసేవాళ్ళు ఆల్రెడీ పోస్ట్ చేసిన వీడియోస్ మన ఛానల్ లోపలికి వెళ్ళి చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ మన వీడియోస్ని చూస్తున్న వాళ్ళందరికీ thank you so much.